భారతదేశంలో అస్థిరత్వాన్ని ఏర్పాటు చేసి పంజాబ్ని సపరేట్గా ఖలిస్తానీ దేశంగా ఏర్పాటు చేయడానికి ఈ ప్లాన్లు చేస్తున్నటువంటి ఖలిస్తానీ ఉగ్రవాదులు కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా లాంటి చాలా దేశాల్లో వీళ్ళున్నారు. అలాగే మిగతా దేశాల నుంచి కూడా నిధులు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ నిధులు ఒక ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థకే కాదు, హెజబొల్లా, హమాస్, హూతీలకు కూడా వీళ్ళే ఏర్పాటు చేస్తున్నారని ఇప్పుడు భయంకరమైనటువంటి నిజాలు తెలుస్తున్నాయి. ఈ భయంకరమైనటువంటి నిజాల గురించి మన భారత ప్రభుత్వం మొదటి నుంచి ఆందోళన చేస్తుంది. ఖలిస్తానీ ఉగ్రవాదులకి నిధులు ఎక్కడి నుండి వస్తున్నాయో మీరు తేల్చండి అంటూ కెనడా ప్రభుత్వం మీద భారత దౌత్య కార్యాలయం ఒత్తిడి తీసుకొస్తే గత కొన్ని రోజులుగా, నెలలుగా, సంవత్సరాలుగా, చివరికి ఇప్పుడైతే ఈ మొన్నటి వరకు ఈ జస్టిన్ ట్రూడో ఉండడం వల్ల కుదరలేదు. తర్వాత కొత్తగా వచ్చినటువంటి ఇప్పుడు ఈ కొత్త ప్రధాని ఏమొచ్చేసి మనకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆయన వెంటనే నివేదికలు ఏర్పాటు చేసి మొత్తం తీసుకొస్తే రెండు సంస్థలు, ఇంటర్నేషనల్ సిక్ యూత్ ఫెడరేషన్ అలాగే బబ్బర్ ఖాల్సా ఇంటర్నేషనల్, ఈ రెండు సంస్థలు నిధులు సమకూరుస్తున్నాయట. 2025 assessment of money laundering and terrorist finance risks in Canada పేరిట రూపొందించిన నివేదికలో కెనడా ప్రభుత్వం అయితే ప్రస్తావించింది. ఈ రెండు సంస్థలు హెజ్బొల్లాకి, హమాస్కి, హూతీలకు కూడా నిధులైతే సమకూరుస్తున్నాయట. ఇలాంటి పరిస్థితి అంటే ఉగ్రవాదులు అంటే ఒకటే, ఇంకా ఖలిస్తానీ ఇదే ఉండదు. మీకు పంజాబ్లో చూసుకున్నా లేదనుకుంటే రాజస్థాన్లో చూసుకున్నా కొంతమంది సింగులు పాకిస్తాన్కి సపోర్ట్గానే ఉన్నారు. అంటే వీళ్ళంతా ఒకటే, ఒక గ్రూప్గా ఉన్నారు. అందుకే మన లారెన్స్ బిష్నోయ్ వీళ్ళందరూ తాట తీయడానికి ఆయన ఇప్పుడు నేరాల మీద ఎక్కించుకుంటూ ఆయన జైల్లో ఉన్నాడు. కానీ వీళ్ళందరూ తాట తీసిన తర్వాతే చనిపోతానని ప్రతిజ్ఞ కూడా చేశాడు. ఇలాంటి వారిని అరికట్టడానికి డైరెక్ట్గా ప్రభుత్వాలే కాదు, ఇలాంటి వారు కూడా ఉండాలి.